Hey rebels, welcome back to info from SD channel. So rebels, మన యూత్లో ఒక బ్యాడ్ న్యూస్ నడుస్తుంది. అంటే మన యూత్లలో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఆ హ్యాబిట్ ఏమిటంటే బెట్టింగ్ యాప్స్. సో ఈ పొద్దురేపు అనేది ఐపీఎల్ నడుస్తుంది. సో మీరు అందులో అడ్వర్టైజ్ చూస్తే చాలా బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోట్ చేస్తున్నారనమాట, బెట్టింగ్ యాప్స్ ఆడండి అని. సో మనలో చాలామంది ఏమంటారంటే, ఖాళీగా కూర్చున్న వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్స్ ఏమంటున్నారంటే, వెళ్ళి అందులో బెట్టింగ్ వేస్తే చాలు కదా, మనకు డబ్బు వస్తుంది, క్రికెట్ కూడా నడుస్తుంది అని. సో నాకు అంత బెట్టింగ్ యాప్స్ గురించి తెలియదు. సో అందులోకించి మీకు దాని యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా మంచిగా తెలుస్తుంది అనుకుంటా. నాకన్నా దాని యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా మంచిగా తెలుసు. సో రెబల్స్ చూడండి, ఈ పొద్దు రేపు అనేది బెట్టింగ్ యాప్ యొక్క క్రేజ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో నడుస్తుంది. సో దాన్ని ఎలా ఆపాలి చూడండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో వెళ్ళితే మీకు లాస్ మాత్రం వస్తుంది కానీ ప్రాఫిట్ ఎప్పుడు రాదు. సింపుల్. అందులో కనుక మీరు వెళ్తే ప్రాఫిట్ నుంచి మీరు ఎప్పుడు బయటికి వెళ్ళరు, కేవలం అంటే కేవలం లాస్ వస్తుంది. సో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది చాలా అంటే చాలా దరిద్రం అనమాట. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా మన పేరెంట్స్ యొక్క లైఫ్ అనేది నాశనం అయిపోతుంది, అలాగే మీ లైఫ్ నాశనం అయిపోతుంది, అలాగే సమాజంలో మీ ఇజ్జత్ అనేది లేకుండా పోతుంది. సో ఈ పొద్దురేపు అనేది చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. సో నేను వాళ్ళ పేరు మాత్రం తీసుకోను, దీని గురించి మీకు చాలా మంచిగా తెలుసు అనమాట. సో చాలామంది అనేది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. సో వాళ్ళ డ్యూటీ అది చేసుకోకోక మనం ఏం చేయాలంటే మనం అందులోకించి వెళ్ళకుంటే చాలు కదా. గుర్తుపెట్టుకోండి, పైసలు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. పాజిటివిటీ మార్గాలను ఎంచుకోండి, నెగిటివిటీ మార్గాలను ఎందుకు ఎంచుకుంటున్నారు? మీకు అదొక్కటే దొరికిందా? చాలా మార్గాలు ఉన్నాయి ప్రపంచంలో పైసలు సంపాదించాలంటే, అది కూడా పాజిటివిటీలో. సో రెబల్స్, నేను చెప్పేది ఏమిటంటే మంచి ఎంప్లాయ్మెంట్ని ఎంచుకోండి, అలాగే మంచి దారి ఎంచుకోండి, మంచి ఇన్కమ్ సోర్స్ని ఎంచుకోండి. ఆ బెట్టింగ్ యాప్స్లలో ఏమీ లేదు, మీకు నాశనం చేస్తాయి తప్ప అది మీకు ప్రాఫిట్ అనేది ఇవ్వదన్నమాట. సో ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నా ఆవేశన అని. సో ఆయన అనేది వ్లాగ్స్ చేస్తారనమాట. ఆయన కూడా వర్లి వర్లి చెప్తున్నారు, వెళ్ళకండి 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 అని. కానీ మన యూత్ అనేది వింటలేరు. సో అన్నకి హ్యాండ్స్ అప్ అనమాట. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ స్టేట్ యొక్క సీఎం గారు, సో మన సీఎం గారు కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ గైస్, మన యూత్ అనేది వింటలేరు. ఒక్కడు చేస్తాడు, ఆ ఒక్కదాని వల్ల చాలామంది అనేది నాశనం అవుతున్నారు. ప్లీజ్ అందులోకించి బయటికి రండి. అదొక స్కామ్ మాత్రమే, అదొకటి రియాలిటీ అయితే కాదు. సో దాని యొక్క రియాలిటీ నేను గినక బయటికి తీస్తే ఇక బాగుండద్దు. సో అందుకే నేను చెప్పేది ఏమిటంటే అది ఒక పెద్ద స్కామ్ అనమాట. పెద్ద అంటే పెద్ద స్కామ్. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇన్వెస్ట్ చేయకండి, అదొక వేస్ట్ యాప్ అనమాట. ఇన్వెస్ట్ చేస్తే మంచిగా స్టాక్స్లలో ఇన్వెస్ట్ చేయండి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి, అలాగే గైస్ మీ యొక్క స్కిల్స్లలో ఇన్వెస్ట్ చేయండి. ఆ దళిద్రం యాప్లలో ఏముంది చెప్పండి? ఏమి లేదు, నాశనం ఉంది. అండ్ ఇప్పుడు నేను మీకు ఎంత చెప్పినా మీకు అర్థం కాదు. ఒక్కరోజు దాని ద్వారా మీకు నష్టం జరగాలి, జరుగుతూనే అప్పుడు మీరు వింటారు. ఎందుకంటే కరెంట్ ఉన్నంత వరకు దీపం విలువ తెలియదు అనమాట. సో యూత్, ఇప్పటి నుంచి కరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళండి. ప్లీజ్ వెళ్ళకండి ఆ బ్యాడ్ డైరెక్షన్లో. ఆ బ్యాడ్ డైరెక్షన్లో వెళ్తే మాత్రం మీకు అక్కడ లాస్ వస్తుంది, ప్రాఫిట్ అనేది ఎప్పుడు రాదు. సో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా మంచి మంచి వేరే వేరే ఇతర యాప్స్ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి, అలాగే ఎఫ్డి పైన ఇన్వెస్ట్ చేయండి, మీ స్కిల్లో ఇన్వెస్ట్ చేయండి, మీ హెల్త్లో ఇన్వెస్ట్ చేయండి, అలాగే జిమ్లో ఇన్వెస్ట్ చేయండి.
ఎందుకు పోతున్నారు చెప్పండి బ్యాడ్ హ్యాబిట్స్లలో? దీని ద్వారా మీరు నష్టపోతారు, అలాగే మీ ఫ్యామిలీ నష్టపోతుంది, అలాగే మీ గ్రామం యొక్క ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, మీ సొసైటీ ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, అలాగే మన స్టేట్ యొక్క ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది. వెళ్ళకండి యూత్, వినండి. మీరే రేపటి నాడు ఈ దేశానికి నడిపేవాళ్ళు, మీరే ఈ దేశాన్ని నడిపించేవాళ్ళు. మీరు ఎట్లా ఉంటే రాబోయే జనరేషన్ ఎట్లా ఉంటుంది? సో ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. ఇందులో గనక మీరు వెళ్తే రేపటి నాడు మీరు రోడ్ పైన ఉంటారు, కానీ రేపటి నాడు ఇందులో మీరు వెళ్తే కానీ రోడ్ పైన ఉంటారు, ఫుట్పాత్ పైన ఉంటారు, కానీ రేపటి నాడు మాత్రం మీరు ఏసీలో మాత్రం ఉండరు. ఈ మాట అనేది నేను బాండ్ పేపర్ పైన రాసిస్తానన్నమాట. సో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది దీన్ని బ్యాడ్గా ప్రమోట్ చేస్తున్నారు. అలాగే నా ఆవేశన ఛానల్, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు నా ఛానల్ దీనిపైన అనేది మంచి వీడియోస్ తయారు చేస్తున్నారు. సో నా మాట గనక వింటే, వాళ్ళ మాట గనక వింటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది మీకు. లేకపోతే తూకుమర ఇన్ఫ్లుయెన్సర్ యొక్క మాటలు వింటే మీరు చాలా నష్టపోతారు. సో ప్లీజ్ ఎస్కేప్ నుంచి బయటికి రండి, ఈ మ్యాట్రిక్స్ నుంచి ఎస్కేప్ కండి. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ దీనిపైన నేను ఒక డీటెయిల్ వీడియో తీయబోతున్నాను, అంటే బెట్టింగ్ యాప్ పైన ఒక మంచి వీడియో తీయబోతున్నాను. సో ప్లీజ్ ఆ వీడియో కావాలని అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో BETTING App Scam వీడియోని తయారు చేయండి, అంటే టైప్ చేయండి. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. చూడండి యూత్స్, ఈ రోజులలో ఒక యూత్ ఖరాబ్ కావడానికి చాలా మార్గాలు ఉన్నాయి. బట్ ఒక యూత్ అనేది క్రమంగా సక్రమంగా ఒక దారి పైన నడవాలంటే ఒకటే దారి ఉంది, అది కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం. సో అందుకని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎంత అయితే అంత ఇతరులతో షేర్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని ఎంత అయితే అంత ఇతరులతో షేర్ చేయండి. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు.